Amaravati Re Launch ఈరోజు చాలా గ్రాండ్ గా జరగబోతోంది. రాష్ట్ర చరిత్రలో మరో మహోన్నత ఘట్టం ఈ రోజే ఆవిష్కృతం కాబోతోంది. ఆంధ్రుల ఆశలకు ఆకాంక్షలకు కేంద్రమైన రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. సరిగ్గా 10 ఏళ్ల క్రితం 2015 అక్టోబర్ 22న అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగానే మళ్లీ అమరావతి పునర్నిర్మాణం కూడా మొదలు కాబోతోంది. ఇది రాష్ట్ర చరిత్రలో ఒక నవశకం అని చెప్తోంది కూటమి ప్రభుత్వం. ఇక ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రధాని మోదీ గన్నవరం చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. కూటమి ముఖ్య నేతలంతా కూడా ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికినట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి హెలికాప్టర్లో ఆయన నేరుగా అమరావతి సచివాలయానికి చేరుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎయిర్పోర్ట్ పరిసరాలు ఇప్పటికే భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాట్లు కూడా చేశారు. గన్నవరం ఎయిర్పోర్ట్ కి ప్రధాని మోదీ చేరుకున్నారు. ఇక ఈ కార్యక్రమానికి చాలా మంది ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతున్నారు. ఇక లక్షలాదిగా ఆ ప్రాంత ప్రజలు కూడా ఈరోజు మోదీ శంకుస్థాపన కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్గొనబోతున్నారు. ఇక రాజధాని నిర్మాణంలో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్లుగా ఉంటుందని చెప్తున్నారు సీఎం చంద్రబాబు. మోదీ శంకుస్థాపన చెయ్యటమే ఆలస్యం, పనులని జెట్ స్పీడ్ తో ప్రారంభించి పూర్తి చేయాలని డిసైడ్ అయింది కూటమి ప్రభుత్వం. అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా మొత్తం 100 పనులని 77,249 కోట్ల అంచనా వ్యయంతో చేపడుతున్నారు. ఈ ఒక్కరోజే 49,040 కోట్ల రూపాయల పనులను ప్రధాని మోదీ శంకుస్థాపన చేసి ప్రారంభించబోతున్నారు. ఇక అమరావతిని స్వయం సమృద్ధి నగరంగా నిర్మించాలన్నది ఏపీ ప్రభుత్వ ఆలోచన. అందుకు అనుగుణంగా 8,603 చదరపు కిలోమీటర్ల పరిధిని రాజధాని ప్రాంతంగా గుర్తించారు. అందులో 217 చదరపు కిలోమీటర్ల పరిధిలో రాజధాని నగరం నిర్మితమవుతుంది. 16.9 చదరపు కిలోమీటర్ల పరిధిలో కోర్ క్యాపిటల్ ని డిజైన్ చేశారు. విశాలమైన రోడ్లు, అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్, నీటి వసతి, బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్తో ఆహ్లాదకరమైన ప్రపంచ స్థాయి నగరంగా అమరావతి కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. ప్రభుత్వం న్యాయ, వైద్యం, పర్యాటకం, knowledge, finance, sports, media, tourism వంటి 9 కార్యకలాపాలపై దృష్టి సారించి 9 థీముల్లో 9 నగరాల్ని ప్లాన్ చేశారు. ప్రపంచ ప్రఖ్యాత డిజైనింగ్ సంస్థ నార్మన్ పోస్టర్ తో ముఖ్య కార్యాలయాల డిజైన్లు చేయించారు. రాజధాని ప్రాంతంలో 30% పచ్చదనానికి, జలవనరులకి కేటాయించారు. ఇక ఐఆర్ఆర్, ఓఆర్ఆర్ తో పాటుగా 7 జాతీయ రహదారులు అమరావతి అనుసంధానమయ్యేలాగా రూపకల్పన చేశారు. 3,300 కిలోమీటర్ల మేర సైక్లింగ్ అలాగే వాకింగ్ ట్రాక్ తో పాటుగా అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక 131 కేంద్ర ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలకి 1,277 ఎకరాలను కేటాయించారు రాజధానిలో.
అలాగే రాజధాని అమరావతి కోసం 29,373 మంది రైతులు 34,281 ఎకరాలని భూ సమీకరణ ద్వారా ప్రభుత్వానికి ఇచ్చారు. ఈ భూ సమీకరణ ద్వారా 34,281 ఎకరాలు, భూ సేకరణ ద్వారా 4,300 ఎకరాలు తీసుకున్నారు. ప్రభుత్వ, అటవీ, కొండ, ఇతర భూములు 15,167 ఎకరాలున్నాయి. ఇవన్నీ కలుపుకుని మొత్తం 54,000 ఎకరాలు రాజధాని కోసం సమకూరింది. రాజధాని అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దేందుకు మొత్తం 11 కీలక ప్రాజెక్టులకి శ్రీకారం చుడుతున్నారు. ప్రధాని మోదీ ఈ పనులకి ఈ రోజు శంకుస్థాపనలు చేస్తారు. రాజధానిలో 75,000 కోట్ల రూపాయల పనులు చేపట్టాలని నిర్ణయించగా ప్రస్తుతానికి 49,000 కోట్ల వ్యయంతో పనులు చేపట్టడానికి టెండర్లు కూడా పిలిచారు. మోదీ శంకుస్థాపన చేసిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన పనులు చేయడానికి కాంట్రాక్ట్ సంస్థలన్నీ కూడా సంసిద్ధంగా ఉన్నాయి. ఐకానిక్ భవనాలుగా అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయ టవర్లని 3 ఏళ్లలో, అలాగే ఇతర ప్రాజెక్టులని 2 ఏళ్ల వ్యవధిలో పూర్తి చేయాల్సి ఉంటుంది.